నిన్నటి నిన్న రెండు ఎకరాలకి, ఈ రోజు మూడు ఎకరాలు, ఐదు ఎకరాలకి తప్పించినారు.
నువ్వు వాడిన తర్వాత, నీ వాడిన తర్వాత ఐదు ఎకరాల నుంచి
నేను వాడిన తర్వాత మేమేం చెప్పలేదు, వాళ్ళే మా పొలం దగ్గర ఉన్న వాళ్ళు తప్పించినారు.
కొట్టావు. ఇంత ముందుకు ఎన్ని మందులు కొట్టినా క్యూర్ కాలేదండి?
క్యూర్ కాలేదు, క్యూర్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ కాలేదు.
హండ్రెడ్ పర్సెంట్. ఎంత ఎన్నిసార్లు కొట్టిరు దీనికంటే ముందు?
ఎన్నిసార్లు చాలా సార్లు కొట్టినాం, ముడు ముద్ర ముడత పోలేదు, ముడత పోలేదు, మైల్స్ ట్రిప్స్ అనేది ఏమేం పోలేదు.
చాలా సార్లు కొట్టినావు, ముడత పోలే. ఆహా, అసలు ఆ బాగా అయింది,
ఇది కొట్టినాక బాగా అయింది. ఇది కొట్టినాకే పూలు కాయలు బాగా మంచి వచ్చింది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అవునవును, కాయ కూడా బాగా వచ్చింది. మీరు చూస్తే
క్లీన్ చూడు ఎంత క్లీన్ ఉంది.
కాయ బాగా వస్తుంది. ఇదంతా సన్నకాయ రా, సన్నకాయ రకం కిందకేనా?
సన్న సన్నదే సన్నదే మొన్న తెంపినాక రెండో కొత్త ఇది.
ఓకే ఓకే. ఓ మన కొన్ని తెంపినావా కాయలు?
తెంపినాం, మొన్న ఒక నలభై సంచులు తెంపినాం.
ఎంత ఎన్ని తెంపినావు? ఎంత తెంపినావు? ఎన్ని మామూలుగా నలభై సంచులు తెంపుకున్నావు. ఇలా నలభై సంచులు తెంపినా కూడా మన కాయ ఉంది అట్లే, మళ్ళీ పూత కూడా పట్టింది.
మళ్ళీ ఇట్లా వచ్చింది.
ఓకే, నందక కొట్టడం వల్ల మాత్రం అంటే thrips మైట్స్ అన్ని పోయినాయి కదా, మొత్తం పోయినాయి.
మా పోయినాయి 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 పోయినాయి, ఏం కొట్టినా పోలేదు, బాగానే పోయింది, మంచి రిజల్ట్ వచ్చింది.
ఇంతకుముందుకు ఏ మందు కొట్టినా పోలే, ఇది కొడితే మాత్రం కంపల్సరీ పోయింది. మన్
మంచిగా ఉండి అందరి అన్ని రైతులు వాడండి, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా?
మా పక్కన మా చిన్న అందరూ ఉండవి, అవి ఏదేదో కొడుతున్నారు. నేను చెప్పినా కూడా వాళ్ళు కొట్టట్లేదు, వాళ్ళు ముడత అట్లనే ఉంది.
అట్లే ఉంది,
ఇక్కడ మా పెద్ద నెలతో పోవట్లేదు, అదే అట్లా దాన్ని కూడా అట్లా ఉంది.
అది అట్లే ఉంది, అట్లే ఉంది.
నాది క్లీన్ అయింది.
నీది క్లీన్ అయింది. ఇట్లా ఇట్లా ఇట్లా
చూడు ఇది ఎట్లుంది చూడు ముడత, ఇట్లుండే చూడ, ఇట్లుండే చూడు ముడత.
ఇట్లుండేనా? ఒకసారి ఒక్కసారి చూడండి నందక కొట్టని తోట. ఇప్పుడు మనం ఇక్కడ అక్కడి నుంచి వచ్చినా కూడా అది పెట్టు ఒకసారి చూసి ప్రతాప్ అవతల చూపి.
ఇవి అంత ఏం చేయవు ఈ దీనిపైన ఉంటుంది చూడు ఇవే, ఈ అది అదేం చేయదు అది.
ఇది నందక కొట్టిందండి. ఒకసారి మనం ప్యాన్ చేసి చూస్తే అంబరీష్ కొట్టిందండి. ఒకసారి మనం ఒకసారి ఇటు రండి మరి మీరు చూద్దాము.
ఈ దీనిపైన ఉంటాయి ఎర్రగా, ఇంకా ఇక్కడ ఉంది చూడు.
ఇట్లా ఉండే ముడత ఈ విధంగా ఉండే నా ముడత నీది కూడా అంబరీష్ ఈ విధంగా ఉండే.
నాది
ఒకసారి చూడండి మీరు, ఒకసారి చూడండి అసలు ఏ మొత్తం ముడత బాగా వచ్చి. అంబరీష్ పక్కా తోట అది పెద్ద నాన్నదంట, ఇది చిన్న ఆయనదా?
చిన్న పెద్ద
చిన్న ఆయనది కొట్టలేదు, ముడత బాగుంది. కొట్టింది మాత్రం ఎక్సలెంట్ వచ్చింది, మనది పలిగింది. ఇది కొట్టలేదు. ఓకే, కొట్టని తోటకు కొట్టిన తోటకు మీరే చూసినారు కదా.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మీరు చూస్తున్నది Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. నేను మీ హరి agriculture అండి. ఈ రోజు మనం బళ్ళారి జిల్లాలో వచ్చినామండి. బళ్ళారి జిల్లా వచ్చేసి గ్రామం ఏదన్నా బయలూరు గ్రామంకి వచ్చినామండి.
బయలూరు.
రైతు వచ్చి అంబరీష్, అంబరీష్ పొలంలో పొలంలో ఉన్నామండి. ఈ రోజు మనం బళ్ళారి జిల్లా దాకా రైతు అంబరీష్ ఏ విధంగా మందులు కొడుతున్నాడు, ఇంత ముందుకు ఏ విధంగా సాగు చేసినాడు, అసలు ఇంత ముందుకు ఏ విధంగా ఉండే మిరప తోట, మిరప తోటల అధిక దిగుబడులు సాధించడానికి ఏమేమి మందులు కొడుతున్నాడు, ఇంత ముందు ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడేంటి ప్రాబ్లమ్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే అంబరీష్ గారు.
నమస్కారం అన్న.
నమస్తే అండి. ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
మేము రెండు ఎకరాలు వేసినాం,
రెండు ఎకరాలు వేసినారా? ఓకే, రెండు ఎకరాలు వేసినారు కదా. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు మిరప?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నావా? ఓకే, మీరు మామూలుగా ఇప్పటికి ఇంతకుముందుకు ఏమేమి మందులు కొట్టారు, ఇప్పుడు ఇంతకుముందుకు ముడత ఎక్కువ ఉండేనా? ఇట్లా చూస్తే తెలుస్తుంది. ఆ అంటే ఎన్ని ఏ రకమైన మందులు చేస్తున్నారు మీరు?
ముడత ఎక్కువనే ఉండే, నువ్వు కొట్టినాను.
కొట్టినాను, ఏం పని చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇది నందకాన్ని మా ఆలూరు అతని మాకు చెప్పింటే మేము నందక వచ్చి తె- తెచ్చి కొట్టినాము, ముడత పోయింది, నల్ల తామ్ర పురుగులు అన్ని పోయినవి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు బాగానే ఉంది. నం- నందక ಅಂತಂದೇಳಿ ಇದು ಒಂದು ಔಷಧಿ.
ఇష్టం.
ಇದು ಸಿಂಪರಣೆಯ ನಂತರ ಐದು ದಿನದಲ್ಲಿ ರಿಸಲ್ಟ್ ಅನ್ನು ಚೆನ್ನಾಗಿ ಕಾಣುತ್ತದೆ. ಇದನ್ನು ನಾವು ಎರಡು ಎಕರೆಗೆ ಬಳಸಿದ್ದೇವೆ. ಇವು ಹೊಲದಲ್ಲಿ ಮು- ಮುದುರು ಏನು ದೋಮ ಮೈಟ್ಸ್ thrips ಏನು ಇರುವುದಿಲ್ಲ. గ్రోత్ ಚೆನ್ನಾಗೈತೆ, ಹೂವನೇ ಬಂದೈತೆ ಚೆನ್ನಾಗಿ.
ఉమ్.
ఆ, కాపు కాపు సెట్ ఆಗಿದೆ.
అయితే మామూలుగా మీరు ఇది ఈ తోట చూస్తే చాలా ముడు- ముదురు ఎక్కువ ఉన్నది.
ఆ, చాలా ముడత ఎక్కువ ఉండే, ఆ, చాలా ఉండేది.
ఇంత ముందుకు ఎక్కువ ఉండేనా? అయితే మీరు మామూలుగా అన్ని మందులు కొట్టారు. ఆ మీరు నందక ఎప్పుడు కొట్టినారు అసలు?
నందక ఈ రోజుకి ఎనిమిది రోజులు అని చూడు కొట్టి ఇంకేం కొట్టలే.
ఇప్పటి వరకు ఇంకేం కొట్టలే ఇలా? మామూలుగా అయితే ఎన్ని రోజుల సంది కొడతారు మీరు?
నా మేము నాలుగు రోజులు ఐదు రోజులకు ఒకసారి కొడతాం స్ప్రే.
ఒకసారి కొడతారా? ఓకే. కానీ నందక కొట్టడం వల్ల ఎనిమిది రోజులు అట్లే ఉంది.
ఎనిమిది రోజులు అని చూడు ఈ రోజుకి.
ఓకే. ఒక నా ఒక అంటే మన నందక కొట్ట ముందుకు ఏ విధంగా ఉండే మొక్క అసలు ఇది?
ఈ మొక్క చూస్తే పొలం ఏమేం బాగలేదు, అంత ముడత ముడత, పెయిన్లు ఎక్కువ ఉండే, ఆ, మళ్ళీ తర్వాత thrips మైట్స్ అవన్నీ ఎక్కువ ఉండే, దోమ ఉండే.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే ఓకే.
ఇప్పుడు అంతా కంట్రోల్ ఎట్లా ఉంది చూడండి.
నీకు మామూలుగా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నావు కదా, నందక బాటిల్ ఎక్కువ ఉన్నాయి మరి, అంటే ఊరు వేరే తె- తెప్పించినారా మీరు?
ఆ, ఊరే వేరే వాళ్ళకి తప్పించాను.
ఎన్ని ఎంతమందికి ఇచ్చినారు ఇప్పటికి?
ఇప్పుడు నిన్- నిన్నటి నిన్న రెండు ఎకరాలకి, ఈ రోజు మూడు ఎకరాలు ఐదు ఎకరాలకి తప్పించినాను నేను వాడిన తర్వాత.
నువ్వు వాడిన తర్వాత? నీ వాడిన తర్వాత ఐదు ఎకరాల నుంచి తెప్పి
ఆ, మేమేం చెప్పలేదు, వాళ్ళే మా పొలం దగ్గర ఉన్న వాళ్ళు తప్పించినారు.
ఆహా, మీ పొలం చూసి ఇంకో ఆడ ఇంకో ఎన్ని- వేరే వేరే కాడ ఉందా?
చూసి ఉంది వేరే కాడ ఆడ లే, ఆడ ఆడ అది చూసి చెప్పింది.
ఆడ చూసి చేసిరా, ఇది చూసి చేసిరా? అది చూసి నీకు ఐదు ఎకరాలకు మళ్ళీ ఆర్డర్ అంటే తె- నీకు చెప్పినారు, నువ్వు చెప్పించినావు అన్నట్టు.
ఆ, ఆర్డర్ వచ్చింది. అవునా? ఉమ్.
ఓకే. ఈ నందక అనేది ఎట్లా కొట్టినావు, ఏ విధంగా కొట్టినావు, అసలు ఏ టైంలో కొట్టినావు, ఎంత కలుపుకున్నావు నందకని? ఈ నందక అనేది బ్లాక్ thrips కు బాగా పనిచేస్తుంది.
బ్లాక్ మైట్స్ కి thrips కి బాగా పనిచేస్తుంది.
ఏమేం ఆ, బాగా పనిచేసింది. ఓకే.
దీనికి రెడ్ బస్ ఒకటి ఆ, ఇచ్చేయాలి, జాయిన్ చేయాలి.
ఆహా, రెడ్ ఇది జాయిన్ చేయాలా? ఓకే. రెడ్ బస్ ఒకటి, రెడ్ బస్ ఒకటి అంటే fipronil forty percent, imidacloprid forty percent.
రెడ్ బస్ ఒకటి
అదే fipronil forty percent, imidacloprid forty percent అని అది నందక రెండు కలిపి కొట్టినావు.
కొట్టినాం.
కొట్టావు. ఇంత ముందుకు ఎన్ని మందులు కొట్టినా క్యూర్ కాలేదండి?
క్యూర్ కాలేదు, క్యూర్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ cure కాలేదు.
హండ్రెడ్ పర్సెంట్. ఎంత ఎన్నిసార్లు కొట్టిరు దీనికంటే ముందు?
ఎన్నిసార్లు ఏడు- చాలా సార్లు కొట్టినాం, ముడు ముద్ర ముడత పోలేదు.
చాలా సార్లు కొట్టినావు, ముడత పోలే.
ఉహు.
ఆహా, అసలు
ముడత పోలేదు, మైల్స్ thrips అనేది ఏమేం పోలేదు.
ఆ, బాగా అయింది.
ఇది కొట్టినాక బాగా అయింది. ఉమ్.
ఓకే.
కిందంతా నల్లగా పోయింది ఇవన్నీ తిని తిని.
మీ బళ్ళారి వస్తుంటే మాత్రం చాలా ఎక్కువ విస్తీర్ణంలో, అంటే మామూలు ఇప్పుడు మిరప అనేది ఏపీ కానీ తెలంగాణ కానీ సాగు విస్తీర్ణం తగ్గింది, బళ్ళారిని మాత్రం తగ్గలేదని అనిపిస్తుంది, పెరిగింది బాగా.
మా సైడ్ అంతా ఆ, మా ఊరు సైడ్ తగ్గదు.
అసలు చూస్తే మాత్రం మేము రోడ్డు మీద వస్తుంటే మొత్తం ఎక్కువ విస్తీర్ణంలో మిరప ఉంది.
అవును, ఎక్కువ పెడతారు. అవును.
ఆ, అంటే రేట్లు లేవు అయినా కూడా మిరప సాగు ఎక్కువ చేస్తున్నారు. అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మిరప సాగు మీకు?
ఇది ఎట్లంటే ఒక సంవత్సరం రేట్ ఉంటది, ఒక సంవత్సరం రేట్ పెరుగుతది.
ఉమ్, ఉమ్.
అలాగనే మేము చూడము, అన్ని దేవుడి పైన వేసుకునేది మిరపకాయలు పెడుతుండదు అంతే.
ఉమ్, ఉమ్. ఓకే. ఏ రకం ఇది, ఏం రకం అండి ఇది?
ఇది double five three one Syngenta company double five three one.
Double five three one రకమా? ఓకే. ఏ Okay. ఎప్పుడు వస్త- ఎన్ని రోజులు అయింది నాటు ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇది నాటి డెబ్బై రోజుల పైన అయింది.
డెబ్బై రోజుల పైన అయింది.
ఆ, ఒక్కసారి కిందటి కాయలన్నీ తెంపినాం, కోసినాం, మమ్మినాం.
ఓకే. ముందు తెంపి పచ్చికాయ కమ్ముకురా? ఓకే ఓకే, బాగుంది. కాయ కూడా గట్టిగా పట్టింది కదా, మంచిగా పట్టింది. అంటే ఇప్పుడు మామూలుగా మీకు ఇప్పుడు పూత కానీ ఖాతా కానీ కాయ సైజు కానీ బాగా వస్తుంది. ఈ నందక అనేది మీకు ఏ విధంగా అంటే పని చేసింది అన్నారు కదా, అంటే ఎన్ని పంపులో కొట్టినావు, ఎట్లా కొట్టినావు దాన్ని?
దీనికి వచ్చి ఐదు ట్యాంకులు కొట్టినాను, దీనికి ఐదు ట్యాంకులు కొట్టినాను.
ఐదు ట్యాంకులో కొట్టినావా? ఓకే ఓకే,
ఇంకో సైడ్ ఉంది, దానికి పదిహేను ట్యాంకులు కొట్టినాను.
పదిహేను ట్యాంకులు కొట్టినావు.
అక్కడ ఒకటిన్నర ఎకరం ఉంది, ఇది ఒక అర్ధ ఎకరం ఉంది.
Okay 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 okay, మంచి రిజల్ట్ వచ్చింది.
ఇరవై ట్యాంకులు కొట్టినాను, బాగానే రిజల్ట్ వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చింది.
అంటే అంటే ఎందుకంటే చాలా
ఇప్పుడు మా పక్కన మా చిన్న అందరూ ఉండేవి, అవి ఏదేదో కొడుతున్నారు. నేను చెప్పినా కూడా వాళ్ళు కొట్టట్లేదు, వాళ్ళు ముడత అట్లనే ఉంది.
అట్లే ఉంది,
ఇక్కడ మా పెద్ద నెలతో పోవట్లేదు, అదే అట్లా దాన్ని కూడా అట్లా ఉంది.
అది అట్లే ఉంది, అట్లే ఉంది.
నాది క్లీన్ అయింది, నాది క్లీన్ అయింది, ఏం కాలేదు.
నీది క్లీన్ అయింది. ఇంతకుముందు కొట్టిన మందులు అయితే క్లీన్ కాలే.
చూడండి, తప్పు దాంట్లో ఏముంది.
చూద్దాం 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 ఒకసారి చూసేద్దాము.
మాది ఇది కొట్టినాకే పూలు కాయలు బాగా మంచి వచ్చింది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అవునవును, కాయ కూడా బాగా వచ్చింది. మీరు చూస్తే
క్లీన్ చూడు ఎంత క్లీన్ ఉంది.
కాయ బాగా వస్తుంది. ఇదంతా సన్నకాయ రా, సన్నకాయ రకం కిందకేనా?
సన్న సన్నదే సన్నదే మొన్న తెంపినాక రెండో కోత ఇది.
ఓకే ఓకే. ఓ మన కొన్ని తెంపినావా కాయలు?
తెంపినాం, మొన్న ఒక నలభై సంచులు తెంపినాం.
ఎంత ఎన్ని తెంపినావు? ఎంత తెంపినావు? ఎన్ని మామూలుగా నలభై సంచులు తెంపుకున్నావు. ఇలా నలభై సంచులు తెంపినా కూడా మళ్ళీ కాయ ఉంది అట్లే, మళ్ళీ పూత కూడా పట్టింది.
మళ్ళీ ఇట్లా వచ్చింది.
ఓకే, నందక కొట్టడం వల్ల మాత్రం అంటే thrips మైట్స్ అన్ని పోయినాయి కదా, మొత్తం పోయినాయి.
మా పోయినాయి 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 పోయినాయి, ఏం కొట్టినా పోలేదు, బాగానే పోయింది, మంచి రిజల్ట్ వచ్చింది.
ఇంతకుముందుకు ఏ మందు కొట్టినా పోలే, ఇది కొడితే మాత్రం కంపల్సరీ పోయింది. మన్
మంచిగా ఉండి అందరి అన్ని రైతులు వాడండి, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా బ్రహ్మాండంగా? ఓకే, అదే ఒకసారి చూడండి. మన అమరీష్ వచ్చేసి నందక బళ్ళారి ఏరియా రైతు అండి ఇతను. అయితే మామూలుగా నందక యూట్యూబ్ లో చూసి తెచ్చుకున్నాడంట. నందక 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 వచ్చేసి మీకు మామూలుగా నల్ల తామర పురుగు కానీ ఎర్రనాలు ఎక్కువ ఉండడం వల్ల మాత్రం నందక హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది.
యూట్యూబ్లోనే చూసింది,
దానికి నిదర్శనం అయితే అమరీష్ గారే. ఇప్పుడు రైతు మన పక్కనే ఉన్నాడు. ఆ చూడండి ఒకసారి వింటే మీకు కూడా తెలిసిపోయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనికి పెద్ద పెద్ద మందులు కొట్టినాడు, కంపెనీ మందులు కొట్టిన అంటున్నాడు, అయినా కూడా పోలేదు,
కొట్టినాం కొట్టినాం కొట్టినా అయినా ముడత పోలేదు.
ముడత పోలేదు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో.
ఇప్పుడు నంద
కానీ నందక కొడితే మాత్రం ఎక్సలెంట్ గా పోయింది, క్లీన్ గా పోయింది.
క్లీన్ పోయింది,
ఒకసారి చూడండి, మీకు కూడా రైతులు నందక అనేది మీకు దగ్గరలో ప్రతి షాపుల్లో దొరుకుతుందండి. మీరు అడగండి ఒకసారి, దగ్గరలో షాపులో నందక అనేది దొరుకుతుంది. మీరు కంపల్సరీ చూడండి. ఇది బళ్ళారి ఏరియాలో ఉన్నాము. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో telladoma, pachadoma, nalli, నల్ల తామర పురుగు విపరీతమైన అటాక్ అవుతుందండి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఒక్కసారి అటాక్ అయిందంటే మాత్రం తోటలు తీసేసే పరిస్థితి ఉందండి. కానీ మనోడు ఎన్ని మందులు కొట్టినా పోరుకుంటే మాత్రం నందక కొట్టడం వల్ల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిందని చెప్తున్నాడు. చెట్టు నీట్గా వస్తుంది. అంత ముందు విపరీతమైన ముడత అండి. కొట్టని తోట కూడా మనం ఒకసారి చూద్దాము. ఇప్పుడు పక్కనే ఇలా పెద్ద ఆయన అని చెప్పింది కదా, ఇక్కడ కూడా ఒక తోట ఉంది, ఇక్కడ కూడా ఒక తోట ఉంది.
ఇక్కడే ఉంది.
చూద్దాము అసలు ఏ విధంగా పనిచేస్తుందో నందక అనేది. కొట్టడం వల్ల ఎంత నీట్గా వచ్చిందో కొట్టండి ఒకసారి గమనిద్దాం. ఒకసారి పోయి అడుగుదాం, ఒకసారి మనం మన తోట చూద్దాం పండి.
చూడు ఇది ఎట్లుంది చూడు ముడత, ఇట్లుండే చూడ, ఇట్లుండే చూడు ముడత ఎట్లుండే.
ఇగో ఇట్లా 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 ఇట్లుండేనా? ఒకసారి ఒక్కసారి చూడండి నందక కొట్టని తోట. ఇప్పుడు మనం ఇక్కడ అక్కడి నుంచి వచ్చినాం కదా, అక్కడ అది పెట్టు ఒకసారి చూసి ప్రతాప్ అవతల చూపి.
ఇవి అంత ఏం చేయవు ఈ దీనిపైన ఉంటాయి చూడు ఇవే.
ఇది నందక కొట్టిందండి. ఒకసారి మనం ప్యాన్ చేసి చూస్తే అంబరీష్ కొట్టిందండి.
ఈ అది అదేం చేయదు అది.
ఒకసారి మనం ఒకసారి ఇటు రండి మరి మీరు చూద్దాము.
ఈ దీనిపైన ఉంటాయి ఇక ఎర్రగా.
ఇట్లా ఉండే ముడత ఈ విధంగా ఉండే నా ముడత నీది కూడా అంబరీష్ ఈ విధంగా ఉండే.
ఇంకా ఇక్కడ ఉంది చూడు. నాది
ఒకసారి చూడండి మీరు, ఒకసారి చూడండి అసలు ఏ మొత్తం ముడత బాగా వచ్చి అంబరీష్ పక్కా తోట అది పెద్ద నాన్నదంట, ఇది చిన్న ఆయనదా?
చిన్న
చిన్న ఆయనది కొట్టలేదు, ముడత బాగుంది. కొట్టింది మాత్రం ఎక్సలెంట్ వచ్చింది మనది, ప- పలిగింది. ఇది కొట్టలేదు. ఓకే, కొట్టని తోటకు కొట్టిన తోటకు మీరే చూసినారు కదా.